హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నా మరదలి ప్రేమ కోసం ఎపిసోడ్ 39. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అవినాష్కి ఇంకా స్పృహ రాలేదు. ప్రతాప్ అవినాష్ ల్యాప్టాప్లో ప్రూఫ్స్ ఏమన్నా దొరుకుతాయేమోనని సెర్చ్ చేస్తున్నాడు. Avinash finger prints, blood samples అన్నీ తీసుకున్నారు. ఇంతకుముందు ఏ నేరస్తుల ఫింగర్ ప్రింట్స్తోనైనా బ్లడ్ శాంపిల్స్తోనైనా మ్యాచ్ అవుతాయేమోనని చెక్ చేస్తున్నారు. అవినాష్ బ్లడ్ గ్రూప్తో మ్యాచ్ అవుతున్న నేరస్తులందరి లిస్టు తీసి ఉంచాడు ప్రతాప్. రాఖీ రావడం చూసి అందరూ లేచి నుంచుని సెల్యూట్ చేస్తున్నారు. ప్రతాప్, వీడి గురించి ఏమైనా తెలిసిందా? ఎంతవరకు వచ్చింది ఎంక్వైరీ? అడిగాడు రాఖీ. సార్, నిన్నటి నుంచి అదే పనిలో ఉన్నాను. ఎస్టిమేట్ వేసుకుని మరీ ఎంక్వైరీ స్టార్ట్ చేశాను. నెంబర్ 1 ఫోన్ కాంటాక్ట్ లిస్ట్ అంటూ రాఖీ చేతికి అందించాడు. ఇంకా అతని బ్లడ్ శాంపిల్స్, ఫింగర్ ప్రింట్స్ అన్నీ తీసుకున్నాను సార్. అవినాష్ బాడీలో కూడా లిమిట్కి మించి డ్రగ్ శాంపిల్స్ ఉన్నాయి. కానీ సార్, నాకు ఒక విషయం అర్థం కావట్లేదు. మీరు ఇంతకు ముందు జరిగిన క్రైమ్స్లో అవినాష్ ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయేమో చెక్ చేయమని చెప్పారు. అంటే ఇతను చాలా క్రైమ్స్ చేశాడా సార్? అడిగాడు ప్రతాప్. నిన్ననే కదా ప్రతాప్ మనం వీడియో చూసాము. భవ్య 13 ఇయర్స్ ఉన్న చిన్న పాప, అది వీడు చేసిన నేరం కాదా? ఇలాంటివి ఎన్ని చేశాడో తెలియదు కదా. అయినా వీడు చేసే ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎవ్వరికీ తెలియకుండా ఇంత పకడ్బందీగా చేస్తున్నాడంటే ఖచ్చితంగా వీడికి ఎవరి హెల్ప్ ఉంది ప్రతాప్. వీడు కేవలం మన కంటికి కనిపిస్తున్నాడు, కానీ అసలు నేరస్తుడు వీడు కాదు. వాడెవడో తెలియదు, కానీ ఇలాంటి వాటిల్లో వాడికి బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నట్లుంది. సో అవినాష్కే 26 ఇయర్స్ ఉంటే వీడి వెనకాల అంత ఎక్స్పీరియన్స్తో ఇదంతా చేస్తున్న వాడికి అట్లీస్ట్ ఒక 50 ఇయర్స్ అయినా ఉంటాయి. సో నువ్వు వెతకవలసిన నేరస్తుడి వయసు ప్రెజెంట్
50 ఇయర్స్ ఉన్న నేరస్తుడు.
అతను 20 ఇయర్స్ నుంచి ఇలాంటి క్రైమ్స్ చేయడం స్టార్ట్ చేసి ఉంటే ఈ 30 ఇయర్స్లో ఒక్కసారైనా పోలీసుల చేతికి చిక్కే ఉంటాడు.
మనం అట్లీస్ట్ 30 ఇయర్స్ బ్యాక్ జరిగిన
డ్రగ్స్ క్రైమ్స్ చేసిన నేరస్తుడి గురించి తెలుసుకుంటే ఈ మాఫియా అంతటికి మూలం ఎక్కడ పడిందో మనకి చిన్న ప్రూఫ్ అయినా దొరికే అవకాశం ఉంటుంది అన్నాడు రాఖీ. సార్, మరీ 30 ఇయర్స్ బ్యాక్ అంటే చాలా కష్టం కదా సార్. దీనికోసం మనం చాలా వర్క్ చేయాల్సి వస్తుంది.
అవును ప్రతాప్, కష్టమే. అందుకనే ఈ కేసు మన దాకా వచ్చింది. ఈజీ అయితే పోలీసులే డీల్ చేసేవాళ్ళు కదా. ఇంకా మాటలు ఆపి ఎంక్వైరీ మొదలుపెట్టు. పాత కేసులన్నీ తిరిగి తీయండి, సీరియస్గా చూస్తూ అన్నాడు రాఖీ. ఓకే సార్, అలాగే చేస్తాము. సార్, ఇంకా అవినాష్ ల్యాప్టాప్ కూడా చెక్ చేశాము అన్నాడు ప్రతాప్. ఏం తెలిసింది ప్రతాప్? చిన్న క్లూ అయినా తెలిసిందా? సూటిగా చూస్తూ అడుగుతున్నాడు రాఖీ. ప్రతాప్ ఏమీ మాట్లాడలేకపోతున్నాడు. 5 మినిట్స్ అయినా ప్రతాప్ ఏమీ మాట్లాడకుండా ఉండడం చూస్తూ, చూడు ప్రతాప్, పిచ్చ ఇరిటేషన్గా ఉన్నాను. సైలెన్స్ నేను భరించలేను. ఏదైనా సరే సూటిగా చెప్పు, కోపంగా అంటున్నాడు రాఖీ. ల్యాప్టాప్ మొత్తం క్లియర్గా అబ్జర్వ్ చేశాను సార్. ఒకరు కాదు, ఇద్దరు కాదు, చాలామంది అమ్మాయిలతో పోర్న్ వీడియోలు ఉన్నాయి. చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు సార్. బలవంతంగా కట్టేసి ఏవో ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ దారుణం సార్, బాధగా అన్నాడు ప్రతాప్. ప్రతాప్, మనం జరిగిన దానికి బాధపడి ఎటువంటి యూజ్ లేదు. ఇలాంటివి జరగకుండా ఆపడమే మనం ప్రెజెంట్ చేయవలసిన పని. మనం ఎంత త్వరగా వర్క్ మొదలు పెడితే అంత త్వరగా వాళ్ళని పట్టుకోవచ్చు. ప్రతాప్, నువ్వు ఆ వీడియోస్ చూసినప్పుడు నీకు కలిగిన బాధ, కోపాన్ని పట్టుదలగా మార్చుకో అంటూ లోపల ట్రీట్మెంట్ తీసుకుంటున్న అవినాష్ దగ్గరికి వెళ్ళాడు రాఖీ. శాంతి గారు, ఎలా ఉంది వీడి కండిషన్? స్పృహ ఎప్పుడు వస్తుంది? సూటిగా అడిగాడు రాఖీ. అతనికి లైఫ్ థ్రెటనింగ్ ఏమీ లేదు. ఇంకొక 2-3 గంటల్లో స్పృహ రావచ్చు. ఓకే శాంతి గారు. ఇంకా ఇతను మీ అబ్జర్వేషన్లో ఉండాలా? లేదు ఆఫీసర్, ట్రీట్మెంట్ అయిపోయింది. ఇప్పుడు అతనికి ఏ ప్రాబ్లం లేదు. ఇంక నేను వెళ్తాను. కొంచెం చూసుకుని డీల్ చేయండి. ఇదే మాట మీకు నేను చాలాసార్లు చెప్పాను. మరీ ఇంత దారుణంగా డీల్ చేయడం అవసరమా? అంది డాక్టర్ శాంతి. నా చేతుల్లో క్రిమినల్స్ ఎంత గాయపడ్డా ట్రీట్ చేయడానికి మీరున్నారు కదా doctor Shanti. I'm always work for you Rakesh, నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు డాక్టర్ శాంతి. ప్రతాప్, అవినాష్కి స్పృహ రాగానే నాకు ఇన్ఫామ్ చేయండి. అతని కాల్ లిస్ట్లో ఉన్న ప్రతి నెంబర్ ఎవరివో ఏంటో డీటెయిల్స్ తెలుసుకో అంటూ A to Z instructions ఇచ్చి అక్కడి నుంచి బయలుదేరాడు రాఖీ. హాస్పిటల్లో రక్ష ట్రీట్మెంట్ కంప్లీట్ అయ్యింది. రెగ్యులర్గా 2 మంత్స్ వరకు ట్రీట్మెంట్ తీసుకోవాలని, టైం టు టైం మెడిసిన్స్ వేసుకోవాలని రాజశేఖర్ గారు చెప్పారు. ఆయన ఇచ్చిన మెడిసిన్స్ తప్ప ఏ మెడిసిన్ వాడకూడదని క్లియర్గా మెన్షన్ చేశారు. పోలీస్ ఆఫీసర్ ఆర్య రక్ష దగ్గర డీటెయిల్స్ తీసుకుని రాఖీ కోసం వెయిట్ చేస్తున్నాడు. హాస్పిటల్ బయట బైక్ పార్క్ చేసి లోపలికి వచ్చాడు రాఖీ. Hi sir.
హలో ఆర్య. సార్, రక్ష దగ్గర నుంచి డిస్క్రలేషన్ తీసుకున్నాను అన్నాడు ఆర్య. రక్ష వాంగ్మూలం తీసుకోవడానికి మాత్రమే నిన్ను పిలవలేదు ఆర్య. ఇదిగో ఈ సిమ్ కార్డ్ తీసుకో. నాతో ఎప్పుడైనా మాట్లాడాలంటే ఈ నెంబర్ నుంచే చెయ్యి. నీ ఫోన్ యూస్ చేయడం కరెక్ట్ కాదు. మనం నైట్ మీట్ అవుదాం. పద్మనాభం గారు ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ గురించి డిస్కషన్ చేయాలి. ఇంక నువ్వు బయలుదేరు అన్నాడు రాఖీ. ఓకే సార్, నైట్ మీట్ అవుదాం అంటూ ఆర్య అక్కడి నుంచి వెళ్ళిపోగానే ట్రీట్మెంట్ తీసుకుని రిలాక్స్ అవుతూ ఉన్న రక్ష దగ్గరికి వెళ్ళాడు రాఖీ. రాఖీని చూడగానే మొహం తిప్పేసుకుంది Raksha. Hi Raksha, how are you? Are you fine? నా గురించి నీకెందుకు, నీ పని నువ్వు చూసుకో కోపంగా అంటోంది. రక్ష, ఫార్మాలిటీస్ ఫాలో అవ్వక తప్పదు. అయినా ఇది చిన్న విషయం, నువ్వెందుకు ఇంత రియాక్ట్ అవుతున్నావు అన్నాడు రాఖీ. ఏది చిన్న విషయం? నేను చెయ్యని తప్పుకి నన్ను పోలీసులు ఇంట్రాగేషన్ చెయ్యడమా కోపంగా అంటోంది రక్ష. నువ్వే కాదు, ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్న ఎవ్వరినైనా చేస్తారు. సరే ఇంకది వదిలేయ్ అన్నాడు రాఖీ రక్ష చేతిని తన చేతుల్లోకి తీసుకుంటూ. టచ్ చేస్తే చంపేస్తాను నిన్ను, దూరంగా ఉండు అంటోంది రక్ష తన చేతిని వెనక్కి లాక్కుంటూ. ఏంటి దూరంగా ఉండేది, అస్సలు కుదరదు అంటూ రాఖీ మరింత దగ్గరగా జరిగి కూర్చుంటున్నాడు. ఒరేయ్, నువ్వెక్కడ దొరికావురా నాకు, ఇరిటేట్ చెయ్యకు రాఖీ అంది రక్ష. అదేంటో కోపంలో అమ్మాయిలు చాలా బావుంటారని అంటూ ఉంటే అబద్ధమాడుతున్నారు అనిపించేది. కానీ నిన్ను చూస్తే అర్థమవుతోంది, భలే బాగున్నావే అన్నాడు రాఖీ. నేనేం మాట్లాడుతున్నాను, నువ్వేం మాట్లాడుతున్నావు అంది రక్ష. రక్ష, నువ్వు సైలెంట్గా ఉండు, ఇప్పుడు ఫుల్గా రెస్ట్ తీసుకో నైట్ దాకా. నాతో అలా అరుస్తూ ఉంటే స్ట్రెంగ్త్ అంతా పోతుంది, అప్పుడు మళ్ళీ నైట్ నిద్రపోతావు, మనం బయటికి కూడా వెళ్ళాలి కదా అన్నాడు రాఖీ. నీతో ఎవరు వస్తారు? నేను అస్సలు రాను. నాకు తెలుసు నువ్వు వస్తావు, నా కోసం వెయిట్ చేస్తావు కూడా అని రక్ష వైపు చూసి చిలిపిగా నవ్వుతూ కన్ను కొట్టి నైట్ మనం బయటికి వెళ్ళడం పక్కా అంటూ రక్ష మాట్లాడేది వినకుండా ఫోన్ మాట్లాడుతూ బయటికి వెళ్ళిపోయాడు రాఖీ. నాన్సెన్స్, చూసావా కావ్య, నేను చెప్పేది వినకుండా వాడు ఇష్టం వచ్చినట్టు వాగుతున్నాడు. వాడి కోసం నేనెందుకు వెయిట్ చేస్తాను, నాకేం అవసరం అంది రక్ష. వాళ్ళిద్దరి మధ్య జరిగిన కాన్వర్జేషన్ విని షాక్ అయిపోయింది కావ్య. అసలు ఏం జరుగుతోంది మీ మధ్య అంది. నువ్వేంటి ఫేస్ అలా పెట్టావు? మా మధ్య ఏమీ లేదు, నువ్వు ఏదేదో ఇమాజినేషన్ చేసుకోకు సరేనా అంది రక్ష. ఏంటి ఏమీ లేకుండానే ఇలా మాట్లాడుకుంటారా అంది కావ్య. వాడికి మెంటల్, అందుకే అలా మాట్లాడుతున్నాడు కోపంగా అంది రక్ష. రాఖీ మాత్రమే కాదు, నువ్వు కూడా ప్రేమ పిచ్చిలో పడిపోయినట్లు ఉన్నావు నవ్వుతోంది కావ్య. షటప్ కావ్య అంది రక్ష కొంచెం చిరాకుగా.
చూద్దాం చూద్దాం, ఈ మాటలన్నీ పై పైనే అనిపిస్తోంది అని మనసులో అనుకుంటోంది కావ్య. నైట్ టైం 10:30 అవుతోంది. కావ్య, రాకీ నిజంగా వస్తాడంటావా? ఒసే రాక్షసి, నీకు దండం పెడతానే, ఎందుకే నన్ను ఇలా టార్చర్ చేస్తున్నావు? ఇప్పటికి 100 సార్లు అడిగావు. వాడంటే ఇష్టం లేదు అంటావు, కానీ వాడి గురించే ఆలోచిస్తావు. మీ మధ్య ప్రేమ లేదు అంటావు, కానీ ఫోన్ తీసి 100 సార్లు రాకీ నెంబర్ డైల్ చేసి నేనెందుకు మాట్లాడాలి, నేను మాట్లాడను అంటూ బిల్డప్ ఇస్తున్నావు. వాడితో నేను అస్సలు బయటికి వెళ్ళను అంటావు, మళ్ళీ వాడి కోసమే వెయిట్ చేస్తున్నావు. ఏంటి నువ్వు అంది కావ్య. లేదు లేదు, నేనేమీ వెయిట్ చేయట్లేదు. రాకీ నిజంగా వస్తాడా రాడా అని ఆలోచిస్తున్నాను అంతే. ఓ అవునా, సరే అయితే నువ్వు వెయిట్ చేయి వాడి కోసం, వస్తాడో రాడో వెయిట్ చేసి తెలుసుకో. నాకు అవసరం లేదు తల్లి, నన్ను వదిలేవే బాబు, నిద్రపోనివ్వు అంటూ దుప్పటి ముసుగు వేసుకుంది కావ్య. రక్ష బయటికి వచ్చి అప్పు ఇంటివైపు చూస్తోంది. ఇదేంటి, రాకీ నిద్రపోయాడా? నైట్ కలుద్దాము, బయటికి వెళ్దాము అంటూ అన్ని కబుర్లు చెప్పాడు, అన్నీ అబద్ధాలేనా అనుకుంటూ లోపలికి వెళ్ళి నిద్రపోతున్న కావ్య దుప్పటి లాగేసింది. కావ్య, టైం 11 అవుతుంది, రాకీ ఏంటే ఇంకా రాలేదు? ఇదే టైంకి వస్తానని అన్నాడు కదా, కానీ రాలేదేమిటి అంది రక్ష. రక్ష బిహేవియర్కి కావ్యకి ఏడుపు వస్తోంది. నీ ఎంకమ్మ, నీకు వాడు కావాలి, బయటకి చెప్పడానికి మాత్రం ఇగో అడ్డు వస్తుందా అంది కావ్య. చాచా, అలాంటిదేమీ లేదు, వాడితో నాకు అసలు ఏ పని లేదు, వాడు వస్తే ఏంటి రాకపోతే ఏమిటి అంది రక్ష. కన్ఫర్మ్ అయిపోయింది నాకు. నిన్నటిదాకా నాకు డౌట్ ఉందే, ఇప్పుడు నీ పిచ్చితో నాకు బాగా క్లారిటీ ఇచ్చేశావు అంది కావ్య. హా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంది రక్ష. వాడితో నువ్వు పీకల దాకా ప్రేమలో మునిగిపోయావు, ఎప్పుడు వచ్చేశాడో నీ మనసులోకి దూరిపోయాడు కంత్రిగాడు అంది కావ్య. రాఖీని ఎందుకే నువ్వు తిడుతున్నావు? పాపం అతను నిన్ను ఏం చేశాడు? అయినా నా మనసులో ప్రేమ గీమా ఏమీ లేవు అంది సీరియస్గా రక్ష. కొయ్ కొయ్, కోతలు బాగా కొయ్, నీ మనసులో వాడు ఉన్నాడో లేదో నీ మాటలను బట్టి తెలిసిపోతుందే. వాడు నీ మనసులో లేకపోతే తిడితే నీకెందుకు కోపం వస్తుంది? నీకే ఇంకా క్లారిటీ వచ్చినట్టు లేదు అంది కావ్య. నోర్ముయి కావ్య, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు. రాకీనే కాదు, నిన్ను ఎవరైనా తిట్టినా నేను అస్సలు ఊరుకోను. నీలాగే వాడు కూడా నాకు ఫ్రెండు, అర్థమైందా? నిన్ను అనవసరంగా నిద్రలేపాను, ఏదేదో మాట్లాడుతున్నావు, నిద్రపో అంటూ దుప్పటి విసిరేసి బయటికి వచ్చేసింది రక్ష. బాబోయ్, దీనికి బాగా పిచ్చి పట్టేసింది అనుకుంటూ మళ్ళీ దుప్పటి ముసుగు వేసుకుని నిద్రపోతోంది కావ్య.
రాఖీ ఇదంతా అక్కడే ఉండి అబ్జర్వ్ చేస్తున్నాడు. పంది వెధవ వస్తానన్నాడు, రాలేదు. వీడు వస్తాడేమోనని నేను ఇంతసేపు వెయిట్ చేశాను అనుకుంటూ లోపలికి వెళ్తున్న రక్ష ఎదురుకుండా వచ్చి నుంచున్నాడు రాఖీ. ఓయ్, నువ్వెక్కడి నుంచి ఊడిపడ్డావు? అసలు ఎప్పుడొచ్చావు? నువ్వు నా కోసం తెగ వెయిట్ చేస్తున్నావు కదా, అప్పుడొచ్చాను. అవునా? మరి నాకెందుకు కనిపించలేదు? అసలు ఎందుకు దాంకున్నావు? నువ్వు నా కోసం ఎంత తహతహలాడుతున్నావో చూడాలనిపించింది. నీ బొందరా, నీ బొంద. అలా ఏమీ లేదు, చల్లగాలి కోసం బయటికి వచ్చాను అంతే. అబ్బా చా, చాల్లే ఆపవే. నువ్వు నా కోసం కాలు గాలిన పిల్లిలాగా తిరగడం నేను చూడలేదు అనుకుంటున్నావా? కావ్యతో మాట్లాడడం కూడా విన్నాను అన్నాడు రాఖీ. ఒరేయ్, దొంగలాగా దాంకుని ఇక్కడే ఉన్నది కాక మా మాటలు కూడా వింటున్నావా? నీకు ఇలాంటి అలవాట్లు కూడా ఉన్నాయా? ఇక్కడే ఉండి మా మాటలన్నీ వినడానికి సిగ్గులేదు అంది రక్ష. అబ్బో, అప్పటికి మీరేదో గండికోట రహస్యం మాట్లాడుకుంటున్నట్లు బిల్డప్ ఇవ్వకు రక్ష. నా కోసం టెన్షన్ పడుతుంటే మీ ఫీలింగ్ ఏంటో నీ మాటల్లో విందామని ఎగ్జైట్మెంట్తో విన్నాను. ఏదేమైనా నువ్వు నా కోసం వెయిట్ చేయడం సూపర్. హస్బెండ్ టైం అయినా సరే ఆఫీస్ నుంచి రాకపోతే వైఫ్ ఎదురు చూస్తున్నట్లు అనిపించింది తెలుసా, భలే బావుంది అన్నాడు రాఖీ రక్ష వైపు రొమాంటిక్గా చూస్తూ. ఓరి నీ వేషాలో నీలో ఇన్ని వేరియేషన్స్ ఏంట్రా, నిన్ను తట్టుకోవడం కొంచెం కష్టమే అంది రక్ష. ఏంటే నువ్వు డిసైడ్ అయిపోతున్నావా నన్ను భరించక తప్పదని అన్నాడు రాఖీ. డౌట్ లేదు, నువ్వు పక్కా ప్లేబాయ్ టైపే, అమ్మాయిల్ని ఫ్లాట్ చేయడంలో డాక్టరేట్ చేసినట్లున్నావు అంది రక్ష. అంటే ఏంటే, మార్నింగ్ లేచినప్పటి నుంచి నేను అమ్మాయిల చుట్టూ తిరిగేవాళ్లాగా కనిపిస్తున్నానా అన్నాడు రాఖీ. నాకేం తెలుసు, నీకే తెలియాలి నువ్వెంతమంది అమ్మాయిల చుట్టూ తిరిగావో అంది రక్ష. ఓసిని, నీకోసం గంట నుంచి నీకు కనిపించకుండా కవర్ చేసుకుంటూ దోమలు కుడుతున్నా కూడా అరవకుండా కదలకుండా కూర్చున్నాను చూడు. ఇదంతా చూస్తే నీకు అర్థం కావట్లేదా రక్ష, నువ్వంటే నాకెంత ఇష్టమో? ఇంకెప్పుడు అర్థం చేసుకుంటావే దయ్యమా. ఏయ్ ఏంటి దయ్యం అది ఇది అంటున్నావు, పళ్ళు రాల్తాయి. చాలు చాలు, నువ్వు చెప్పింది ఇంక చాలు, నేనెక్కడికి రాను, నువ్వు వెళ్ళిపో అంది రక్ష సీరియస్గా. ఇంత కష్టపడి పైకి వచ్చి నేను తీసుకువెళ్లకుండా ఎలా వెళ్తాననుకుంటున్నావే? నీకు కూడా బయటికి రావాలని ఉందని నాకు తెలుసు, ఎందుకే బెట్టు చేస్తున్నావు అన్నాడు రాఖీ. అరే ఇందాకటి నుంచి చూస్తున్నాను, పెళ్ళాన్ని పిలిచినట్టు చాలా క్లోజ్గా మాట్లాడుతున్నావు. నా గురించి నీకు తెలియదు రోయ్, కొట్టానంటే నీ గూప గుయ్యమంటుంది అంది రక్ష.
ఇంత నైట్ టైం ఇప్పుడు ఫైటింగ్ ప్రోగ్రాం ఎందుకు చెప్పు, మరొక రోజు పెట్టుకుందాం, ప్రస్తుతానికి పదా బయటికి వెళ్దాం అన్నాడు రాఖీ. ఒరేయ్, నీకేమైనా మైండ్ పనిచేయట్లేదా? కావ్య, సుశీల ఆంటీ నా రూమ్లోనే ఉన్నారు. నేను బయటికి వస్తే వాళ్ళకి తెలీదా? ఆంటీ మధ్యలో నిద్రలేస్తే ఖచ్చితంగా నా గురించి వెతుకుతారు. ప్లీజ్ రాఖీ, వెళ్ళిపో నువ్వు, నేను రావడం కుదరదు అంది రక్ష. అవునా, నీ రూమ్ సెకండ్ ఫ్లోర్లో ఉంది, పైన టెర్రస్ మీద ఎవరూ ఉండరు కదా, అక్కడికి వెళ్దాం పదా అన్నాడు రాఖీ రక్ష చెయ్యి పట్టుకుని తీసుకువెళ్తూ. ఒరేయ్ ఆగు, అసలేంటి నువ్వు అనుకున్నదే అవ్వాలి కదా, అసలు నువ్వు నా మాట వినడమే మానేశావు. నేను నీకు బాస్ని రాఖీ, ఇలా నువ్వు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే జాబ్ తీసేస్తాను అంది రక్ష. అవును, నువ్వు నాకు బాస్వే, నేనేమీ కాదని అనలేదు కదా, లైఫ్లో కూడా నువ్వే బాస్ అవ్వచ్చు కదా చిలిపిగా నవ్వుతూ అన్నాడు రాఖీ. నేనేం మాట్లాడినా అటు తిరిగి ఇటు తిరిగి ఇక్కడికే వస్తావేంటి రాఖీ నువ్వు? ప్లీజ్ రా, ఈరోజు వదిలే, రేపు ఖచ్చితంగా వస్తాను అంది రక్ష. రాఖీ, మనమిద్దరం బయటికి వెళ్దామా అని నువ్వే అడిగావు, సరే వెళ్దామని నేనొస్తే ఏంటే ఈ గొడవ? అయినా నేను నిన్నేమీ బయటికి రమ్మని అడగట్లేదు కదా, టెర్రస్ పైకి వెళ్దామంటున్నాను. సర్లే, నాకు అర్థమైంది, నువ్వు నన్ను అవాయిడ్ చేస్తున్నావు, నేను నీ కోసం ఇలా రావడం నీకు నచ్చట్లేదు, నిన్ను ఇబ్బంది పెట్టడం ఎందుకు, వెళ్ళిపోతానులే కోపంగా అంటున్నాడు రాఖీ కిందకి దిగడానికి ట్రై చేస్తూ. ఆగు రాఖీ, ఇప్పుడు నేను ఏమన్నాను, నీకెందుకు మరీ ఇంత కోపం? ఈరోజు కాదు రేపు వెళ్దాము అన్నాను అంతే కదా. నీకోసమే ఇంతసేపు వెయిట్ చేశాను, కాల్ కూడా ట్రై చేశాను, నువ్వే లిఫ్ట్ చేయలేదు. లిఫ్ట్ చేసినట్లయితే ఈ మాట ముందే చెప్పేదాన్ని. సరే పద, టెర్రస్ పైకి వెళ్దాం, కానీ ఎక్కువసేపు ఉండకు, వెళ్ళిపోవాలి సరేనా అంది రక్ష. ఓకే ఓకే పద వెళ్దాం అన్నాడు రాఖీ రక్ష చెయ్యి పట్టుకుంటూ. మొబైల్ తీసుకుని వస్తాను, నువ్వు వెళ్ళు. పర్వాలేదు రక్ష, నువ్వు మొబైల్ తెచ్చుకో, నేను ఇక్కడే వెయిట్ చేస్తాను. రక్ష మొబైల్ తీసుకుని వచ్చి స్టెప్స్ ఎక్కుతూ ఉంటే రాఖీ వెనకాలే ఎక్కుతున్నాడు. బ్యాక్ ఫ్రంట్ ఎటు చూసినా ఎంత బాగున్నావే, కానీ రొమాన్స్ విషయంలో కొంచెం కూడా కోఆపరేషన్ లేదు. నా మొహం, ఫస్ట్ లవ్ యాక్సెప్ట్ చేస్తే కదా అప్పుడు ఆలోచించాలి ఇలాంటివన్నీ. అప్పటి వరకు ఇలా చూస్తూ ఉండడమే, ఏం చేద్దాం అనుకుంటూ రక్ష వైపు అలాగే చూస్తూ స్టెప్స్ ఎక్కుతున్నాడు రాఖీ. రక్ష వెనక్కి తిరిగి రాఖీ చూపులను గమనించింది. ఒరేయ్ ఏంట్రా ఆ చూపు, కళ్ళతోనే స్కానింగ్ తీసేస్తున్నావు, ఏం చూస్తున్నావు అంది రక్ష కొంచెం ఇబ్బంది పడుతూ. ఏం చేస్తాను, నీ బ్యాక్ సూపర్ ఉంటే చూస్తున్నాను అన్నాడు రాఖీ.
ఒరే పందిగా, అలా ఎవరైనా చూసినా కూడా బయటికి చెప్తారా? కొంచెం కూడా కామన్ సెన్స్ లేదు నీకు అంది రక్ష కోపంగా. అంటే ఏంటే, నేను చూసినా కూడా చూడనట్టు యాక్ట్ చేయాలా, లేకపోతే సైలెంట్గా చూడమని చెప్తున్నావా అన్నాడు రాఖీ. రాఖీ తల మీద మొట్టికాయ వేసి, పిచ్చి పిచ్చి వేషాలు వేశావనుకో చంపేస్తాను అంటూ స్పీడ్గా పైకెక్కింది రక్ష. రాఖీ వైపు చూసి నవ్వుతూ చిన్నగా తల రుద్దుకుంటూ, పర్లేదు నా మరదలు నాకు తగ్గట్టుగానే ఉంది అనుకుంటూ పైకి వచ్చి రక్ష వైపు అలాగే చూస్తున్నాడు. భలే బాగుంది కదా క్లైమేట్, చల్లని గాలి, చందమామ, నక్షత్రాలు, బ్యూటిఫుల్. చాలా రోజులైంది టెర్రస్ మీదకి వచ్చి అంది రక్ష. రాఖీ తనని కన్ను ఆర్పకుండా అలాగే చూడడం గమనించి రాఖీ ఫేస్ మీద చిటికలు వేస్తూ ఏంటి అన్నట్లు చేతి సైగ చేసింది. రక్ష, నీలో చాలా మార్పు వచ్చింది. నాలోనా? నాలో ఏం మార్పు వచ్చింది? తనని తాను కింద నుంచి పైదాకా చూసుకుంటూ అంది రక్ష. నేను చెప్తోంది నీ బిహేవియర్లో మార్పు గురించి రక్ష, నువ్వు చాలా చేంజ్ అయ్యావు అన్నాడు రాఖీ. నేనా? ఏమీ లేదు, అలాగే ఉన్నాను. నీకేం మార్పులు కనిపించాయి నాలో? డాబా పైన ఉన్న అరుగు మీద కూర్చుని హైవే మీద వెళ్తున్న వెహికల్స్ని చూస్తూ అంటోంది రక్ష. చెప్పమంటావా? చాలా ఉన్నాయి. అవునా? నాలో అన్ని మార్పులు ఏం కనిపిస్తున్నాయి నీకు? రాఖీ వైపు చూస్తూ అడుగుతోంది రక్ష. మొదట అస్సలు నాతో మాట్లాడడానికి ఇష్టపడేదానివి కాదు. నేను మాట్లాడినా నీ పని నువ్వు చూసుకో, నీ లిమిట్స్లో నువ్వు ఉండు అంటూ సమాధానం చెప్పి చాలా రూడ్గా బిహేవ్ చేసేదానివి. కానీ ఇప్పుడు నాతో నువ్వు డైలీ మాట్లాడుతున్నావు. నేను ఏ టైంలో కాల్ చేసినా నీకు కోపం రావట్లేదు. పికప్ చేసి చాలా నార్మల్గా నవ్వుతూ మాట్లాడుతున్నావు. నాతో టైం స్పెండ్ చేయడానికి నీకు ఏ ప్రాబ్లము లేదంటున్నావు. మొదట్లో నన్ను చూస్తేనే తల తిప్పుకుని కోపంగా వెళ్ళిపోయేదానివి. కానీ ఇప్పుడు నన్ను చూస్తే నవ్వుతున్నావు. కాసేపు కనిపించకపోతే ఎక్కడికి వెళ్ళావు, అసలు నువ్వు ఏం చేస్తున్నావు అని క్వశ్చన్స్ వేస్తున్నావు. రోజు నాతో టైం స్పెండ్ చేస్తున్నావు. చూడండి రాఖీ గారు అని మొదట్లో మాట్లాడేదానివి. ఇప్పుడు ఒరేయ్ అరేయ్ అని కూడా పిలిచేస్తున్నావు. అందరికీ చాలా చాలా రెస్పెక్ట్ ఇచ్చే నువ్వు నన్ను మాత్రం తిడుతున్నావు. చాలా క్లోజ్గా మాట్లాడుతున్నావు. నేను నీతో క్లోజ్గా బిహేవ్ చేస్తున్నా ఏమీ అనట్లేదు. పైగా నాకు కోపం వస్తే నువ్వు రిక్వెస్ట్ చేస్తున్నావు. నాకు తెలుసు రక్ష, నీలో ఈ మార్పు నీకు కూడా తెలుస్తోందని. నిజం చెప్పు, నేనంటే నీకు ఇష్టం లేదా? సూటిగా రక్షా కళ్ళల్లోకి చూస్తూ అడుగుతున్నాడు రాఖీ.
చూడు రాఖీ, నిజమే, నీతో మాట్లాడకుండా ఉండలేకపోతున్నాను. నువ్వు కాసేపు కనిపించకపోయినా వెతుక్కుంటున్నాను. నీకోసం వెయిట్ చేస్తున్నాను. నీతో టైం స్పెండ్ చేయాలని ఆశపడుతున్నాను. దీనినేమంటారో నాకు తెలియదు. నువ్వంటే నాకిష్టమే, కానీ ఇది ప్రేమని నేను అనుకోవట్లేదు. ఒకసారి ఆల్రెడీ ఒకరితో ఉన్న స్నేహాన్ని ప్రేమ అనుకుని పెళ్లి వరకు తీసుకువెళ్ళి తప్పు చేశాను. మళ్ళీ నేను అలాంటి తప్పులు చేయాలని అనుకోవట్లేదు అంది రక్ష. రక్ష, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు. సరే, నీకు నేను ప్రాక్టికల్గా ప్రూఫ్ చేయాలి అంతే కదా? పక్కా రేపు ఈ పాటికి నీ మనసు నీకు తెలిసేలాగా చేస్తాను. అమ్మ నీకోసం ఇచ్చిన గోల్డ్ బ్యాంగిల్స్ నీ చేతికి తొడిగి ప్రపోజ్ చేస్తాను. నన్ను నువ్వు రిజెక్ట్ చేయలేవు అని మనసులో అనుకుంటూ రక్ష వైపు అలాగే చూస్తున్నాడు రాఖీ. ఓకే రక్ష, లైట్ తీసుకో. ఇక్కడ కాకుండా మనమిద్దరం బయటికి వెళ్ళినట్లయితే ఇంకా బాగుండేదేమో అన్నాడు రాఖీ. ఏమీ కాదు, ఇక్కడే బాగుంది. నువ్వు నేను తప్ప ఎవ్వరూ లేరు. బయటకు వెళ్తే ఎవరైనా చూస్తారేమోనని భయం, సుశీల ఆంటీకి తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతారో అని కంగారు. మా కాలనీలో ఆడవాళ్ళు చూస్తే ఇంత నైట్ ఈ అమ్మాయి ఈ అబ్బాయితో వెళ్తోందేంటి అంటూ గాసిప్స్ మీద గాసిప్స్ క్రియేట్ చేస్తారు. ఇప్పుడు ఏ బాధ లేదు. అయినా చూడు ఎంత బాగుందో ఇక్కడ. చందమామ చేతికి అందుతుందా అనిపిస్తోంది. పౌర్ణమి కదా రక్ష, అలాగే ఉంటుంది. రక్ష ఫేస్ ఫీలింగ్స్ని చూస్తూ చిరునవ్వుతో మాట్లాడుతున్నాడు రాఖీ. అవును, చెట్ల నుంచి వచ్చే చల్లటి గాలి, నక్షత్రాలు భలే బాగుంది ఇక్కడ. రక్ష మాట్లాడుతూ మాట్లాడుతూనే కునుకుపాట్లు పడుతూ రాఖీ భుజం మీద నిద్రపోయింది. చాలాసేపు అలాగే ఉన్నాడు రాఖీ. ప్రతి సిచ్యువేషన్ చాలా క్లియర్గా అబ్జర్వ్ చేసే రాఖీ వాళ్ళు ఉండే టెర్రస్ మీద లైటింగ్ పడడం గమనించి ఇంటి ముందు ఏవో వెహికల్స్ వచ్చి ఆగాయని అర్థం చేసుకున్నాడు. ఈ టైంలో ఎవరు అనుకుంటూ హ్యాండ్ వాచ్ చూశాడు. టైం మిడ్ నైట్ 1 అవుతోంది. రక్ష ఇంటి ముందు ఎవరొచ్చారు? రాఖీ వెళ్ళి చూద్దామంటే తన భుజాల మీద నిద్రపోతున్న రక్ష నిద్రలేస్తుందేమో అనుకుంటూ తనని చిన్నగా కింద నిద్రపుచ్చడానికి ట్రై చేస్తూ ఉండగా రక్ష కళ్ళు తెరిచింది. సారీ, నాకు నిద్ర వచ్చేసింది. నువ్వేంటి నన్ను లేపచ్చు కదా? రక్ష మాట్లాడకు, సైలెంట్గా ఉండు అంటూ టెర్రస్ చివరగా వెళ్ళి కిందకి చూశాడు రాఖీ. రక్ష కూడా రాఖీ వెనకాలే వస్తూ, ఏమైంది రాఖీ, ఆంటీ ఏమైనా నిద్రలేచిందా అంటూ మాట్లాడుతున్న రక్ష నోరు మూసి మాట్లాడొద్దని చెప్పాను కదా, సీరియస్గా అంటున్నాడు రాఖీ. ఎవరో దాదాపు ఒక 5 మెంబర్స్ వరకు ఉంటారు. వ్యాన్లో నుంచి దిగి ఇంట్లోకి రావడానికి ట్రై చేస్తున్నారు. చుట్టూ క్లియర్గా అబ్జర్వ్ చేస్తున్నారు వాళ్ళంతా. వాళ్లకు కనిపించకుండా రాఖీ రక్షాని మరొక వైపుకు తీసుకువెళ్ళి నువ్విక్కడే ఉండు అని చెప్పాడు. రాఖీ, ఎవరు వాళ్ళు? దొంగలా? నేను ఇప్పుడే పోలీసులకి కాల్ చేస్తాను, నువ్వు కూడా వెళ్ళకు, ఇక్కడే ఉండు అంటోంది రక్ష. రక్ష చేతిలో ఫోన్ లాక్కున్నాడు రాఖీ. సైలెంట్గా ఉండమని చెప్తే అర్థం కాదా నీకు? నోరు మూసుకుని ఇక్కడే కూర్చో సీరియస్గా చెప్పి టెర్రస్ చివరికి వచ్చి వాళ్ళకి కనిపించకుండా వాళ్ళని అబ్జర్వ్ చేస్తున్నాడు. వాళ్ళు వేసుకున్న బట్టల దగ్గర నుంచి వాళ్ళు వచ్చిన వ్యాన్ నెంబర్, వాళ్ళ చేతుల్లో ఉన్న వెపన్స్ ప్రతి ఒక్కటి బాగా అబ్జర్వ్ చేస్తున్నాడు. ఒకడు కిల్లి బాగా నమలి పక్కన ఉమ్ముతున్నాడు. మరొకడు స్మోక్ చేసి సిగరెట్ విసిరి కొట్టాడు. ఆ వీధిలో కుక్క వాళ్ళని చూసి మొరుగుతూ ఉంటే గన్ సైలెంట్లో పెట్టి దాన్ని షూట్ చేశారు. అది అక్కడికక్కడే కొట్టుకుని కొట్టుకుని మూలుగుతూ చనిపోయింది. అన్నీ క్లియర్గా అబ్జర్వ్ చేస్తున్నాడు రాఖీ. ముసుగులు వేసుకుని వాళ్ళ ఫేస్ కనిపించకుండా జాగ్రత్త పడుతున్నారు. సుశీల వాళ్ళు ఉండే కింద పోర్షన్కి వెళ్ళి సెర్చ్ చేస్తున్నారు. వాళ్ళ చేతుల్లో గన్స్ కూడా ఉన్నాయి. డెఫినెట్గా అవినాష్ కనిపించట్లేదని వాడు కనిపించకుండా పోయిన రోజే వీళ్ళకి తెలిసిపోయి ఉంటుంది. లోడు డీటెయిల్స్ అవినాష్ దగ్గర ఉండిపోవడంతో లోడ్ చేరవలసిన చోటుకి చేరలేదు. వీటి గురించి ఖచ్చితంగా అవినాష్కి మాత్రమే తెలిసి ఉంటుంది. ప్రతాప్కి కాల్ చేసి వాడికి స్పృహ వచ్చిందో లేదో తెలుసుకుని ఒక రేంజ్లో ట్రీట్ చేయాలి. అప్పుడే నేను ఈ డ్రగ్ లోడ్ మొత్తం రెడ్ హ్యాండెడ్గా పట్టుకోగలను. ఎంతోమంది ఆడపిల్లల జీవితాన్ని సేఫ్ చేయగలను. రాఖీ దగ్గరికి వచ్చి రక్ష కూడా వాళ్ళని చూస్తోంది. రోడ్డు మీద రక్త సిక్తమై ఉన్న కుక్కను చూసి దాన్ని చంపేశారని అర్థమై రక్ష గట్టిగా అరవబోయింది. రక్ష నోరు మూసేస్తూ మాట్లాడకు అన్నట్టు కళ్ళతోనే చెప్తున్నాడు రాఖీ. వాళ్ళకి కనిపించకుండా రక్ష అని వెనక్కి తీసుకువచ్చి మాట్లాడుతున్నాడు. నీకు చెప్తే అర్థం కాదా? ఇక్కడే ఉండమని చెప్పాను కదా, నువ్వెందుకు వచ్చావు? వాళ్ళ చేతుల్లో వెపన్స్ ఉన్నాయి, చూస్తే చంపేస్తారు. చెప్తే వినకుండా తొంగి తొంగి చూస్తావేమిటి? చాలా చాలా సీరియస్గా కోపంగా మాట్లాడుతున్న రాఖీ వైపు చూస్తుంటే మాట రావట్లేదు రక్షాకి. రక్ష ఇంటి దగ్గరికి వచ్చి సెర్చ్ చేస్తున్న దుండగులను బాగా అబ్జర్వ్ చేసిన రాఖీ నెక్స్ట్ స్టెప్ ఎలా ఉంటుంది?
అవినాష్ని ఎలా ట్రీట్ చేస్తాడు? డ్రగ్ లోడ్ని రెడ్ హ్యాండెడ్గా రాఖీ పట్టుకోగలడా? రక్షాకి రాఖీ గురించి తెలిసిపోతుందా? రక్షాకి తన సీక్రెట్ మిషన్ తెలియకుండా రాఖీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటాడు? ప్రెజెంట్ ఉన్న సిచ్యువేషన్లో రక్షాని ఎలా సేవ్ చేస్తాడు? రాఖీ మాటలు విని రక్ష సైలెంట్గా ఉంటుందా? అసలు ఈ స్టోరీలో నెక్స్ట్ ఏం అవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.